ధ్యానం కోసం మనసుని ఎలాగా ఉత్పత్తి చేసుకోవాలి? ప్రధానమైన ఉపకరణ ఏది అవుతుంది? ధ్యానం ద్వారా యోగులు తమ మనస్సుని జయించటానికి ఎంతైతే శ్రమిస్తారో అంతకంటే కూడా ప్రప్రదంగా మనం ఎల్కేజీలో ఉన్న వాళ్ళము ఇంకెంత నిగ్రహంగా ఉండాలి. మనస్సుని ఎంత ప్రధానమైన, మనస్సు ఎంత శత్రువునండి, ఒక పట్టాన ఒక పక్కన ఉండనివ్వదు. ఉండనివ్వకుండా అటు తిరిగి ఇటు తిరిగి ఎటు తిరిగి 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 కూడా మనకి అదే కావాలనిపిస్తుంది. ఓ పట్టాన ఓ పక్కన కూర్చొనివ్వదు. దానిని ఎంత నియంత్రణ చేసుకోవాలి? అదంతా కూడా ఒక సాధన పద్ధతి ద్వారా మనం చేసినప్పుడు మనం ధ్యానంలో కూర్చోటానికి మంచి అవకాశాన్ని ఉంటుంది. తీవ్రమైన కఠినమైన నిష్టలు పాటించక తప్పదు అని చెప్తున్నారు. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక పదంలో పురోగతి సాధించలేదని ఓ శ్రీకృష్ణుడు అర్జునుడికి హెచ్చరిస్తున్నారు. సాధించ ఎట్లా సాధించాలి? సాధించలేదని అందరికీ ఒక క్లాస్ లో ఒక టీచర్ ఒకే రకంగా చెప్తుంది కదండి. కానీ ఒక శిష్యుడికి, ఒక స్టూడెంట్ కి అర్థమవుతుంది, ఒక స్టూడెంట్ కి అర్థమవదు. వాడికి పదిసార్లు చెప్పాలి, వీళ్ళకి ఒకసారి చెప్తే సరిపోతుంది. అంటే ఏంటంటే సాధన. వాడు చెప్పింది చెప్పినట్టుగా సాధన చేస్తూ ఉన్నాడు, తొందరగా పరిపక్వతని పొందుతూ ఉన్నాడు. అయితే శ్రీకృష్ణుడు అర్జునుడికి హెచ్చరిస్తున్నారు ఏంటి? తినటంలో, పనిలో, వినోదంలో, మరి నిద్రలో మితమైన సమయాన్ని ప్రతి ఒక్కళ్ళు పాటించాల్సిందే అని ఉపదేశిస్తున్నారండి. ఇక్కడ భగవంతుడితో ఏకం కావాలి అని. యోగం చేయటానికి సాధన చాలా అవసరము. దాన్ని యోగము సాధన అని కూడా రెండు ఒకటేనండి. అదే విధంగా సాధకుడు మనసుని ధ్యానం యందు నిలకడతో ఉండాలి. నియంత్రణ చెయ్య చేయడానికి మనస్సు నిజానికి చాలా క్లిష్టమైనది. దానిని మనం కంట్రోల్లో పెట్టాల్సిందే. ఎన్నో రకాల జన్మల వాసనలు మనల్ని తరుముతూ ఉంటాయి, దాన్ని కూడా నిగ్రహించాల్సిందే. ఎన్నో జన్మల నుండి పోగైన సాధన ఫలంగా నిగ్రహించి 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 అనేక జన్మల్లో సాధన చేసి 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 ఒక్క జన్మలో ఆ ఫలితం మొత్తం వస్తుందండి. జన్మ అనేది భగవంతుడి దృష్టిలో ఒక్క రోజు, మనకి ఒక సంవత్సరం పడుతుంది. మనం రెస్ట్ తీసుకున్న ఒక సంవత్సరం అంతేకాని మనం చేసిన సాధన గాని, పూజ గాని, ఫలితం గాని, హోమం గాని, ఏదైనా సాయం గాని, సేవ గాని, సాధన గాని, ప్రేమ గాని, ఇవన్నీ కూడా కంటిన్యూషన్ అండి, ఏమీ ఆగవు. మనకి తెలియదు అంతే. ఎందుకంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టిపోయి మళ్ళీ ఇంకో శరీరాన్ని పట్టుకున్నప్పుడు మనకేమి జ్ఞాపక శక్తి ఉండకూడదు అనే ఒకటి పెట్టాడు భగవంతుడు. లేకపోతే అదే గనక జ్ఞాపకం ఉందంటే ఎంతో మంది అత్తలు, ఎంతో మంది మామలు, ఎంతో మంది మొగుళ్ళు, ఎంతో మంది పిల్లలు, లెక్కాపత్రం ఉండదండి ఏ జీవుడికి. వాళ్ళకైనా వీళ్ళకైనా ఎవరికైనా సరే వాళ్ళకు కూడా ఎంతో మంది కోడళ్ళు కొడుకులు. ఈ అందుకనే నీ కర్మ, నీ కర్మ యొక్క ఫలితానికి తగ్గట్టుగా నీ జీవనం. నీకేది గుర్తుండకూడదు.
నీకేది కూడా గుర్తుండకూడదు. నీ గుర్తుందంటే నాకు వాళ్ళు కావాలి, ఆ ఆ జన్మలో నేను వాళ్ళని ప్రేమించా, వాళ్ళు నన్ను ప్రేమించలేదు కాబట్టి ఈ జన్మలో నేను ప్రేమించ పడేసేటట్లుగా చేస్తాను, నన్ను ప్రేమించాల్సిందే అని చెప్పేసి పగలు, ప్రతీకారాలు, మళ్ళీ వాడు చంపాడు, మళ్ళీ వీడు లాక్కున్నాడు, ఇవన్నీ ఉంటాయి. అందుకని భగవంతుడు ఇవన్నీ మరుపు అనే దాన్ని పెట్టి మళ్ళీ జీవత్వాన్ని ఇస్తున్నాడు. కానీ ఈ జీవత్వాన్ని ఇచ్చేటప్పుడు పూర్వజన్మల ఆధ్యాత్మ పురోగతి కూడా మనకి గుర్తు చేస్తూనే ఉంటుందండి. గుర్తు అందుకనే బుద్ధి కర్మానుసారం అంటారు. నువ్వు కృత జన్మలలో కృత జన్మలలు జన్మలలు జన్మ కాదు జన్మలలో ఎన్నో జన్మలలో చేసిన యోగ ఫలితం గాని, ఆధ్యాత్మిక ఫలితం గాని, సాధన ఫలితం గాని, ప్రేమ ఫలితం గాని, సేవ ఫలితం గాని, ఇవన్నీ కూడా నీకన్ని పక్వానికి వస్తాయండి. పురోగతి యొక్క లెక్క మీకు చూపిస్తుంది. దానిని మళ్ళీ తదుపరి జన్మలో ఆ పునరావృత్తి చేస్తుంది. ఆ పునరావృత్తి చేసినప్పుడు మనకేం కనిపిస్తుంది? ఒక మంత్రం మనం చదువుతున్నాం అనుకోండి, కొంతమందికి విసిగేస్తుంది, కొంతమందికి అబ్బా అనిపిస్తుంది. ఎందుకు ఎందుకు అబ్బా అనిపిస్తుంది? వాళ్ళ ఆల్రెడీ వాళ్ళు దాన్ని రుచి చూసి ఉన్నారు, దాన్ని రుచి చూసి ఉన్నారు కాబట్టి దానిని మళ్ళీ మళ్ళీ తన్ని అనుభవించాలి అని అనిపిస్తుందండి. దీంతో మనం ఎక్కడ విడిచిపెట్టామో అక్కడి నుండే తిరిగి ప్రయాణం చేస్తాం తప్ప మళ్ళీ ఎల్కేజీ నుంచి చేయాల్సిన అవసరం లేదు అంటున్నారండి. ఒక డాక్టరో, ఒక లాయరో, ఒక ఇంజనీరో, ఒక ఈ ఎన్నో చదువుకొని ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఎన్నో రకాల ఉద్యోగాలు ఉన్నాయి కదండి. వాళ్ళు గనక కాలం చేసి మళ్ళీ పుడితే వాళ్ళకి మళ్ళీ ఎల్కేజీ నుంచి చేసి మళ్ళీ డిగ్రీలు పీజీలు అందుకొని అప్పుడు మాత్రమే వాళ్ళకి ఉద్యోగం వస్తుందండి. కానీ ఆధ్యాత్మిక సాధనలో, ధ్యాన సాధనలో, యోగ సాధనలో ఈ దానం చేసిన ఫలితాలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి. ఎక్కడైతే ఆపావో, ఇప్పుడు ఆరో అధ్యాయంలో, ఏడో అధ్యాయంలో, పన్నెండో అధ్యాయంలో, పదిహేడో అధ్యాయంలో మనం కాలం తీరిందండి, మనం వెళ్ళిపోయాం అనుకుందాం. కానీ మళ్ళీ జన్మ తీసుకొని శరీరం తీసుకున్న తర్వాత నువ్వేమీ చదవక్కర్లేదండి. ఈ మంత్రాలు భగవద్గీత ఎవ్వరు చెప్పక్కర్లా నీకు, చెప్పేస్తుంటావు అంతే. అప్ప ఒక్కసారి వినంగానే ఆ వచ్చేసింది అంటాం. ఎలా వస్తుందండి ఒక్కసారికే? మీరు సాధన చేసి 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 ఆ అది మీకు వచ్చేసింది. ఆ సాధన ఫలితం ఈ ఆధ్యాత్మికం వరకు, భగవంతుడికి సంబంధించిన వరకు మీ సేవ, మీ పుణ్యము ఇవన్నీ కూడా ఎక్కడైతే ఆపారో అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి. అందుకనే కొంతమందికి ఏంటి, సాధన చేసి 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 ఉన్న వాళ్ళకి పది నిమిషాల్లో సాక్షాత్కారం అవుతుంది ధ్యానంలో, పది ఒక్క పూజతో సాక్షాత్కారం అవుతుంది. పరిచయం చేస్తాడంతే. అరే నువ్వు ఎన్నో రకాల వ్రతాలు, పూజలు, హోమాలు చేసావురా, కానీ నీకు పొందటానికి నీ శరీరము ఆయుష్ తక్కువ తెచ్చుకున్నావు, నువ్వైతే చేసావు కానీ నువ్వు పొందలేకపోయావు అని మళ్ళీ జన్మలో ఏంటి వాళ్ళు పుట్టుకతోటే ఆ ఫలితాన్ని మొత్తం అనుభవిస్తూ ఉంటారండి. వీడేం పుణ్యం చేశాడు రా, ఇంత బాగుంది వీడికి ఆరోగ్యపరంగా గాని ఐశ్వర్యపరంగా గాని అసలు అన్ని భలే ఉన్నాయి వాడికి అని అంటాం. వాడు ఈ జన్మలో చేసినవి కాదండి, అనేక జన్మల నుంచి చేసి కూడగట్టుకున్నాయని నేను ఒకసారి చెప్తూ ఉంటాను. పూజ చేసిందంతా భగవంతుడికి అర్పించేస్తారు, రిజర్వ్ బ్యాంక్ లో ఉంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. దానికి అధిపతిని భగవంతుణ్ణి ఉంచాము, దానికి కాపలా భగవంతుణ్ణి ఉంచాము, ఎందుకంటే వాడికి ఎప్పుడు ఏ టైంలో అయితే మనకి ఇవ్వాలనుకుంటాడో అది మనకి ఇస్తాడు అని చెప్పేసి మనం ఆ పూజ ఫలితం మొత్తం భగవంతుడికి అర్పించేసేసి ఉంచేస్తాం కదండి రిజర్వ్ బ్యాంక్ లో ధనాన్ని దాచుకున్నట్లుగా. ఇది కూడా అంతే, సేవ అంతే, పుణ్యము అంతే, పూజ అంతే, వ్రతము అంతే, యోగము అంతే, ధ్యానము అంతే, భగవద్గీత అంతే, ఆధ్యాత్మిక ఏది చేసినా సరే అవన్నీ కూడా మనకి రిజర్వ్ బ్యాంక్ లో ఉన్నట్లుగా ఉంటాయండి. ఎప్పుడుంటాయి? దీనికి ఇది చేసిన దానికి ఫలితం నాకు కావాలి అనుకున్నప్పుడు ఉండవండి. భగవంతుడికి అర్పించేస్తూ ఉంటే ఉంటాయి అంతే. చేసిన ప్రతి పని కూడా భగవంతుడికి అర్పించేస్తూ ఉంటే అవి అక్కడ ఆ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట, వడ్డీతో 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 వడ్డీతో. అందుకని భగవంతుడు ఏం చెప్తున్నాడు, నువ్వు గుప్పెడు దానం చెయ్యి, అనంతమైన ధనాన్ని నీకిస్తా, అనంతమైన ఐశ్వర్యాన్ని నీకిస్తా, అనంతమైన యోగత్వాన్ని నీకిస్తా, నువ్వు ఏదిస్తే దాన్ని అనంతం చేస్తా. ఎప్పుడు? కృష్ణార్పణ బుద్ధితో, భగవతార్పణ బుద్ధితో, ఈశ్వరార్పణ బుద్ధితో ఇలా చేస్తే, దైవ భక్తితో దైవార్పణ బుద్ధితో ఎవరైతే ఏ పనైతే చేస్తారో దానిని అనంతమైనదిగా చేస్తాను అని ప్రకటిస్తూ ఉన్నారు. ఈ ధ్యాయం ఈ ఈ అధ్యాయంలో భగవంతుడు మొట్టమొదట మనకు భక్తి నిమగ్నమయ్యే వారి అత్యున్నతమైన వారు, భక్తిలో ప్రేమలో యుక్తంగా భగవంతుని మీద ప్రేమ ఎంత అత్యున్నతమైన భక్తిని చూపిస్తారో వాళ్ళు వాళ్ళు అత్యున్నతమైన ప్రియులు అవుతారు నాకు. వాళ్ళకి ఏం కావాలి అనేది ఇంకా వాళ్ళను అడగక్కర్లా, నేనే వాళ్ళకి చేస్తాను అని చెప్తున్నాడు. ఇంకా ఏంటి చెప్తున్నాడు, ఈ ఈ సన్యాసము అని అందరూ అనుకునేది యోగము కంటే వేరైనదేం కాదండి. ఈ సన్యాసం అనేది యోగం కంటే వేరైంది కాదు. ఎందుకంటే ఎవ్వరూ కూడా ప్రాపంచిక కోరికలను త్యజించకుండా యోగి కాలేరు కాబట్టి అని చెప్తున్నారు. సన్యాసి అంటే ఏంటి? మనో ఇంద్రియాలని సుఖాలని త్యజించి ఆ వాడు మాత్రమే సన్యాసి. కేవలం సన్యసించటమే లక్ష్యం కాదు కదా. ఈ మొత్తం వదిలి ఆ నేను ఇప్పుడు పక్వానికి వచ్చాను, నేను సన్యసించటానికి కరెక్ట్ గా ఉన్నాను అని లక్ష్యం పెట్టుకొని అభ్యసించి దానిని పొందుతారు. లక్ష్యాన్ని చేరుకోవటానికి పై పైన మెరుగులు సరిపోనే సరిపోవు కదా, అవునా కదా? సన్యాసం అంటే మనం తప్పు దిశలో పరిగెత్తటం ఆగినట్టు ఆగి పెట్టుకోవాలి. అక్కడ తప్పు దిశలో ఉన్నాం కదా ఇప్పుడు వరకు. ఈ తప్పు దిశలో ఉన్నప్పుడు నేను సన్యాసిని సన్యాసిని నేను అన్ని సన్యసించాను అంటే అవదు కదా. మనం ఒకప్పుడు ఈ ప్రపంచంలో ఆనందాన్ని వెతుకుతూ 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 ఉండేవాళ్ళమే, అందరం కూడా అంతే. కానీ భౌతిక సుఖాల్లో ఆనందం లేదని అర్థం మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు ప్రపంచం దిశగా పరుగెత్తులు ఆపేస్తాం, ఖచ్చితంగా ఆపేస్తాం. అవి ఆగిపోగానే మన లక్ష్యం ఏంటో మనకి గుర్తుకొస్తుంది. ఆత్మని పొందాలని లక్ష్యము, భగవంతుణ్ణి పొందాలనే ప్రాప్తి, భగవంతుని దిశగా వెళ్ళటానికి మనస్సు ఆ దిశగా ఉవ్విళ్ళూరుతూ ఉంటుందండి. అదేదో బాగుంటదంటండి. అనంతమైన ఆనందాన్ని ఇస్తుందంటండి యోగం ద్వారా, ధ్యానం ద్వారా. ఈ ధ్యానంలో మనసుని అరికట్టాలంట. ప్రాపంచకం మీద ఆ ఉన్న బుద్ధిని మొత్తం తీసుకొచ్చి మన లక్ష్యం మీద పెట్టాలంట. ఇలా పెట్ట పెడితే మనస్సు ఆ బయటికి పరిగెత్తకుండా ఎప్పుడైతే నిశ్చలంగా నించుంటుందో భగవంతుడికి దగ్గరమవుతామంట. దగ్గరికి కా భగవంతుడికి కావాల్సిన అన్ని సాధనలు మనం ఎప్పుడైతే బుద్ధి నియంత్రణ, మనస్సు నియంత్రణ, చిత్త నియంత్రణ, కర్మల నియంత్రణ ఇవన్నీ కూడా సవ్యమైన మార్గంలో ఈశ్వరార్పణ బుద్ధితో ఎవడైతే చేస్తూ ఉంటాడో చిన్న చిన్నగా చిన్న చిన్నగా పక్వానికి అర్హుడవుతాడు. మనస్సుని ఆయా దిశగా మనం ఎప్పుడైతే మార్గాన్ని ఎంచుకుంటామో దాన్ని యోగ మార్గము, జీవిత లక్ష్యము అన్నట్లుగా భగవంతుడు సంపూర్ణమైన జ్ఞానాన్ని మనకిస్తూ ఉంటాడండి. ఇది అత్యున్నత లక్ష్యంగా పెట్టుకుంటాడంటే భగవంతుణ్ణి పొందాలి, నా లక్ష్యం ఇదే, ఇంకా నాకు ఏ లక్ష్యం లేదు అనే దాన్ని భగవత్ ప్రాప్తి వలన, మన సాధన వలన భగవంతుడు ఆ బుద్ధిని మనకి ఇస్తూ ఉంటాడండి. అటువైపుగా ప్రయాణం చేసి లక్ష్యాన్ని చేరుకుంటూ ఉంటాడు, లక్ష్యాన్ని చేరుకుంటూ ఉంటాడండి. ఇక్కడ ఆ ఇంకొకటి వివరంగా కూడా చెప్తున్నారండి. ఇక్కడ భగవంతుడు ఆధ్యాత్మి ఆధ్యాత్మిక పురోగతిని అవరోధంగా మనం ఎన్నో రకాలుగా అనుభవిస్తూనే ఉంటాయండి. మనకి ఆధ్యాత్మికంగా మనం పొందాలి అనంటే, మనస్సుని నియంత్రణ చెయ్యాలి అనంటే, భగవంతుణ్ణి పొందుకోవాలి అని అంటానికి ఈ సాధనలు చేయటానికి ఎన్నో ఆటంకాలు వస్తూనే ఉంటాయి. కానీ ఈ ఆటంకాలన్నిటినీ కూడా భగవంతుడి యొక్క అనుజ్ఞ చేత నీ ఆధ్యాత్మిక పురోగతి పెంచుకోవాలి అంటున్నాడండి. ఎన్ని వచ్చినా, ఒక దుఃఖం కావచ్చు, ఒక నష్టం కావచ్చు, ఒక కష్టం కావచ్చు, ఎన్నో రకాలు వచ్చిన వాటిని వైరాగ్యంతో తిప్పికొట్టాలి. ఇవన్నీ నాకు వద్దు, వచ్చింది అది కూడా నా ప్రాప్తే, భగవంతుడు ఇట్లా ఇవ్వాలనుకున్నాడు, వచ్చింది. ఇవన్నీ నాకు ఆటంకాలు వస్తాయేమో, ఈ ఈ ఏదైతే నేను పోయినవని ఏడుస్తున్నానో, బంధాలు, బాంధవ్యాలు, ప్రేమలు, వస్తువులు, స్థలాలు ఏవేవో ఉంటుంటాయి కదండి. ఒకట చెప్పడానికి మనకేమేమి ఇష్టమో మనకేం తెలుసు, ఏ మనకే ఎవరికి వాళ్ళకే తెలుసు. అవి దూరం చేశాడు అని అంటే, ఓ ఇవన్నీ నాకు ఆటంకాలు కలిగిస్తాయేమో, అందుకని భగవంతుడు నాకు అవన్నీ దూరం చేస్తున్నాడు అని చెప్పేసి భగవంతుడి దృష్టిలో, భగవంతుడి యొక్క దారిలో ఆధ్యాత్మిక పదానికి అవరోధం కలిగించకుండా వీటన్నిటినీ కూడా సన్యసించి వాటి గురించి ఆలోచన లేకుండా ఉన్నది ఉన్నట్లుగా ఆ తదాత్మ్యంగా చెందుతూ భగవంతుడి యొక్క ఆ భగవంతుడిలో లీనమవటానికి కల సాధనని వృధా చేయకుండా, కాలాన్ని కూడా వృధా చేయకుండా భగవంతుని యొక్క శక్తి స్వరూపాన్ని, ప్రాణ స్వరూపాన్ని కూడా భగవంతుడు మనకి అందివ్వటం జరుగుతుందండి.
సరే, ఇక్కడ ఏమంటున్నాడంటే భగవంతుడు, డబ్బు కూడా భగవంతుని శక్తి స్వరూపమే కదా, దానిని వృధా చెయ్యొద్దు, దానిని మళ్ళీ మంచి ఫలితంగా మార్చుకోవటానికి ఎవడికి పెట్టాలి, ఎవడికి ఇవ్వాలి, ఆకలిగా ఉన్నవాడికి మాత్రమే పెట్టాలి కదండి. నిన్నొకటి వీడియో చేశాను, అన్నము వృధా చేస్తే ఎలా అవుతుంది అని కదా. అది అందరం మనం చేసేయే. ఇప్పుడు నేను నిన్న మనం పెట్టుకుంది గురువు గారు చెప్పా వీడియో చేశాను అనమాట. ఏంటి, అన్నం వృధా చేస్తే ఎలాగా మన జన్మ ఉంటుంది, వృధా చేయకుండా దానిని గనక మనం ఆ ఈశ్వరార్పణ బుద్ధితో పంచితే ఎవరికి పంచాలి, ఎలా పంచాలి, భూదేవి మనకేమిస్తుంది అనేది మొత్తం కూడా వివరంగా చెప్పి ఇలా చెయ్యాలి అనేది కూడా మనం తెలుసుకున్నాం. దాన్ని భగవంత్ సేవలో ఉపయోగించాలి అని చెప్తున్నాడండి. నేను అందుకే ఇప్పుడు చాలా మంది కోట్లు కోట్లు లక్ష లక్షలు ఖర్చు పెట్టండి భోజనాలు అని చెప్పి, బఫేలు అని చెప్పి, నిజంగా ఎన్ని ఇరవై నాలుగు, ఒకటి ఇరవై పెడితే నేను ఇరవై నాలుగు స్వీట్లు పెట్టానండి, వాడు పదహారు కాట్లు పెడితే నేను ఇరవై పెట్టానండి. అసలు ఒకళ్ళకి మించి ఒకళ్ళు ఎవడన్నా తినగలుగుతాడా? అవి మొత్తం కూడా కసువులో పోయేటవే. ఏమవుతుంది, భూమికి వెళ్ళిపోతాయి, ఎవరికి కాకుండా పోతాయి, లక్ష లక్షలు ఖర్చు అవుతాయి. చెప్పుకోవటానికి మాత్రం చెప్పుకుంటారు. పొట్ట ఎంత ఉందండి శరీరంలో, ఏ అవయవము కూడా ఇంకా నాకు చాలు అననే అందండి. ఒక్క పొట్ట మాత్రమే ఇంకా నాకు చాలు అనంటది. ఇంకా నాకు చాలు అని చెప్పేది ఒక్క పొట్టే కాబట్టి ఆ పొట్టలో ఎంత వేస్తావండి నువ్వు? ఎంతో పట్టవు కదా. కానీ పేరు గొప్ప కోసం కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఈ విధంగా ఈవెంట్స్ అని వాటికని వీటికని అబ్బబ్బబ్బాయి ఎంత లక్ష లక్షలు తగిలేస్తున్నారు. భగవంతుడు అదే అంటున్నాడు, మీరు కరెక్ట్ గా నీ పొట్టకి నీ చదువుకి నువ్వు ఉండటానికి కొంత గొప్ప దానం చేయటానికి అయితే కోట్లు కోట్లు అవసరం లేదురా. ఉన్న ఒక్క రూపాయి ఆకలి కొన్నవాడికి చేస్తే అది కొన్ని కోట్లుగా ఫలితాన్ని ఇస్తుంది. కానీ అందరూ ఆ వృధాగా సంపాదించి కొన్ని కోట్లు కోట్లు దానం చేసి మేము కోట్లు దానం చేసామంటారు, ఉపయోగమే లేదు అని అంటాడు. అందుకనే తిరుపతిలో వెంకన్న స్వామి ఏం చెప్తున్నాడు, న్యాయంగా సంపాదించిన ఒక్క రూపాయి నేను చేయబట్టి తీసుకుంటాను, మీరు ఎన్ని లక్షల లక్షలు కట్ల కట్ల వేసినా సరే నేను తీసుకోను, అయినా అప్పు తీర్చడానికి అసలు ఉపయోగపడవు అని చెప్తున్నాడు. అందుకని అక్కడికి ఎన్ని లక్షల కోట్లు మింగేస్తున్నా ఎవరెవరన్నా వచ్చి పట్టించుకోడు. అయినా నాకెందుకు, మీరు ఇష్టమే ఇచ్చారు, అవి ఎట్లా వృధాగా వెళ్ళిపోతుంది, అవన్నీ అన్యాయంగా సంపాదించినవేగా, నాకు వాటా ఇస్తే నాకెందుకు అని ఆయన కూడా చూస్తా ఊరుకుంటాడు. మీయే కదరా అవి, మీరే పంచుకోండి, ఎవడికి ప్రాప్తుంటే వాడు తింటాడంతే. నాకు కావాల్సిన ధర్మంగా వేసే ఒక్క రూపాయి ఉందే, ఆ రూపాయి మాత్రమే నేను తీసుకుంటున్నాను, దాని మీదే దాని జోలొచ్చారంటే మాత్రమేనరో మిమ్మల్ని వేసేస్తా, ఆ మీకు బుద్ధి రప్పిస్తా అని చెప్తూ ఉంటాడు. ప్రత్యక్ష సాక్షి అయిన శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వరుడుగా మనకి కొలువై ఉన్నాడు కదా. ఇప్పుడు ఆయన ఇలా చెప్తున్నాడు అన్నమాట.
న్యాయంగా ధర్మంగా అయితే మీకు ఎన్నో అక్కర్లేదురా, మనం తినటానికి, మన పోషణకి, మనం ఉండటానికి, దానాలకి, ధర్మాలకి కొంచెం కొంచెం చేసినా సరే చాలు అని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే బీహార్ రాష్ట్రంలో అండి గయా పట్టణంలో ఉన్న ఒక నది నుండి వచ్చింది. ఏంటి అది? ఆ ఫాల్గు నది భూమి క్రింద పొరల్లో ప్రవహిస్తూ ఉంటదండి. పైనుండి చూస్తేనేమో అక్కడ ఏమి ఉన్నట్లే ఉండదు, కానీ కొన్ని అడుగులు తవ్వితే క్రింద ప్రవాహం కనబడుతూ ఉంటుంది. అదే విధంగా ఎంతో మంది జనులు ప్రపంచాన్ని వదిలి ఆశ్రమంలో జీవించటానికే వెళుతుంటారు. కానీ కొద్ది సంవత్సరాల్లోనే వైరాగ్యం మాయమైపోయి మనస్సు తిరిగి మళ్ళీ ప్రపంచం మీదకే వస్తుంది. ఆసక్తి ఏర్పడుతూనే ఉంటుంది. వాళ్ళ వైరాగ్యము ఫాల్గు వైరాగ్యం లాంటిదే తప్ప నిజమైన వైరాగ్యం కాదు. ఈ ప్రపంచంలో కఠినమైన కష్టాలలో కూడుకున్నప్పుడు కూడా అది అది అలాగే నిలబడి ఉండాలి. కానీ దాన్ని తప్పించుకోలేక, ఆశ్రమంలో ఉండలేక, ఆధ్యాత్మిక జీవితం కూడా కష్టతరమైపోయి భారమైపోయి అది గ్రహించలేక ఆధ్యాత్మికత నుండి కూడా విడిపోతారు. కానీ మరికొందరుంటారు, వాళ్ళు భగవంతునితో ప్రేమపూర్వక సంబంధాన్ని ఏర్పరచుకుంటారండి. ఆయన సేవ చేయాలనే ప్రేరణ, ప్రేమ, ప్రపంచంలో కావాల్సినవన్నీ త్యజించేసి వాళ్ళ సేవ ఉంటే చాలు అనేది ఆశ్రమంలో చేరుకొని వారి సన్యాసయుక్త వైరాగ్యాన్ని సాధారణంగా ఎటువంటి కష్టాలైనా సరే ఎదుర్కొని ప్రయాణాన్ని సాగిస్తూనే ఉంటారండి. అది యోగులు సన్యాసులు చేసేది. ఇక్కడ ఏం చేస్తున్న ఒక నది పేరు చెప్తున్నారంటే ఫ్లాగ్ అనే నది ఒకటి ప్రయాగలో ఉంటుందంటండి. అది ఏంటి, దాని పేరేంటి అని అంటే మళ్ళీ చెప్తాను, ఫాల్గ్ ఫాల్గ్ ఫల్గుని నది అండి, ఫాల్గ్ అని అంటారు భాషలో.
ఫల్గుని.
ఫల్గుని నదిలో అది కొన్ని ఒక తవ్వుతూ ఉంటేనంటండి కొంత దూరం పోయేసరికల్లా ప్రవాహం అసలు ఆగకుండా నది ప్రవాహం ఉంటుందంటండి. కింద తీయటి నీళ్లు ప్ర నది ప్రవాహం అట్లా వెళుతూనే ఉంటుంది ఫల్గుని నదిలో. మనిషి కూడా అంతే, నేను చేస్తాను, చెయ్యాలి చెయ్యాలి అని పై పైన మెరుగులతో మనం ధ్యానంలో కూర్చున్నా, యోగంలో చేసుకున్నా, మంత్రాన్ని చదువుకున్నా, ఘనాపాటిలమైనా ఏమైనా సరే లోపల ఉన్న ఒరవడి ప్రవాహాన్ని గనక తగ్గించకుండా అలాగే ఉండి ఏ ఆశ్రమానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా కూడా ఉపయోగమే లేదు. కొన్నాళ్ళకి ఆ ఇసుక తెట్టలాగా ఆ పైన కోరికలు, నియంత్రణలు, ఉగ్గపట్టటాలు, ఖచ్చితంగా ఆపటాలు, బలం బలంగా కోరికల్ని ఆ అదిమి పెట్టటాలు అవి బలంగా గనక చేస్తే ఎప్పుడోకప్పుడు ఆ నది చివ్వి పైకి ఎట్లాగైతే వస్తుందో వాటరు, ఈ మనసు మనస్సు యొక్క కోరికలు కూడా అలా వచ్చేస్తాయి అని చెప్తున్నారు. కాబట్టి మీరు చేయాల్సింది అదిమి పెట్టటం కాదు, వాటిని వదల వాణ్ణి వివేకంతో వదలటం. ప్రాపంచిక దృశ్యంలో వివేకంతో వదలటం, దానివల్ల ఉపయోగం లేదు, చాలా నాశనం అయిపోతాము, అది వస్తే నష్టమే, ఎటువంటి నష్టాలు వచ్చినాయి, ఎటు ఎటువంటి దాటికి దూరం అయిపోయాము, మన లక్ష్యం ఏమిటి, మన లక్ష్యానికి మనకి చుట్టూతా ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, నే భగవద్గీత ఇచ్చతోటే ఉండాలి, నాకు యోగంలో సాక్షాత్కారం కావాలి అని అంటే నా చుట్టుపక్కల ఉన్న ఆ ఏమేమి ఆటంకాలు కలిగిస్తున్నాయి వాటన్నిటికీ నేను దూరంగా ఉంటాను అని చెప్పేసి ఒక నియంత్రణ పెట్టుకోవాలి. దేని వల్ల నష్టం, దేని వల్ల కష్టం అని. నా మనసే నాకు శత్రువు అంటున్నారు. ఈ మనసు ఈ శత్రువు ఎలాగైంది? శత్రువుగా మారటానికి ఏ ఆలోచనలు వస్తున్నాయి? ఆ ఆలోచన విధాన్ని నియంత్రించండి అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. పై పైన అదిమి పెట్టుకుంటే వచ్చేది ఏమీ లేదురా. ఒక్కసారి ప్రవాహం గనక తన్నిందంటే ఇటువంటి ఇసుక తిన్నెలు మొత్తం కూడా ఎటో వెళ్ళిపోతాయి. లోపల మాత్రం కోరికలు ఆ అన్ని ఏ ఏమైతే ఉంటాయి అన్ని అలా పెట్టేసుకొని పై పైన ఒక్కొక్క పొర ఒక్కొక్క పొర, నేను యోగిని, నేను సన్యాసాన్ని, నా కోరికలు వద్దు, నేను ధ్యానం చేస్తాను, ఇట్లాగే చేస్తూ ఉంటాను, నాకు భగవంతుడు కావాలి అని ఇసుక తిన్నెలు పొరలు పొరలు కప్పుకుంటా ఉంటే నానిపోతాయి. ఒకప్పటికి నానిపోయి మళ్ళీ ఏదైతే కోరికల ప్రవాహమో దాన్ని తన్ని బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ ఎప్పుడో ఆధ్యాత్మిక విద్య కొద్ది గొప్ప బుర్రలో ఉన్నది కూడా కడిగి పారేస్తది, మళ్ళీ భ్రష్టు పట్టిపోతావు. అట్లా వద్దు. నువ్వు ఎన్ని జన్మలైనా పట్టొచ్చు, ఎన్ని సంవత్సరాలైనా పట్టొచ్చు, ఎంత కాలమైనా తీసుకో, బుద్ధిపూర్వకంగా వదులు దాన్ని, మనఃపూర్వకంగా వాటిని విరక్తి చెందు. నీ మనస్సు ద్వారా విరక్తి చెందాలి అనంటే సాక్షి అయిన భగవంత్ శాశ్వతమైన ఆనందం ఏందో దాన్ని కొంచెం రోజుకొకరు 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 రుచి చూస్తూ ఉండు. అతీతమైన రుచిని ఎప్పుడైతే చూస్తావో నీకెవ్వరు చెప్పక్కర్లా, ఈ ప్రపంచాన్ని నువ్వే వదులుతావు అని చెప్తున్నాడండి. ఆరో అధ్యాయం రెండవ శ్లోకంలో భగవంతుడు యోగివి కావాలి అని అనాలి అవ్వాలి అని అంటే ధ్యానం ద్వారా, యోగం కా ద్వారా ఈ సన్య సన్యసించడం వదలటంగా అని చెప్పుకున్నాం కదండి. ఈ వేటిని సన్యసించాలి, ఎలా సన్యసించాలి అనే దాని గురించి ఆరో అధ్యాయం రెండో శ్లోకంలో చెప్పారు. హరి ఓం.